అందరికీ నమస్కారం అండి. Sundara Cooking ఛానల్కు సుస్వాగతం. ప్రతి ఆహారమే ఔషధం. ఉగాది పండుగ సందర్భంగా purnam burelu చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టి మనం ప్రసాదంగా స్వీకరిస్తాం కదండి. అందుకోసం నేను ఈ purnam burelu ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తున్నానండి. వీటిని నెయ్యి వేసుకుని తింటే మధురాతి మధురంగా ఉంటాయండి. అయితే ఈ purnam burelu ఎన్నో రకాలుగా కూడా చేస్తున్నారండి. అయితే నేను ఈ రోజుల్లో అందరూ చేసే విధంగా చేసి చూపిస్తున్నానండి. గ్లాసు మినపప్పు రాళ్ళు లేకుండా చూసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి నీళ్లు పోసి కంపల్సరీ నాలుగైదు గంటలు పైన కానీ లేదంటారా ఎనిమిది గంటలు కంపల్సరీ నానబెట్టాలండి. అదే గ్లాస్తో రెండు గ్లాసులు రేషన్ బియ్యం తీసుకున్నానండి. వాటిని కూడా రాళ్ళు లేకుండా చూసుకుని కడిగి నానబెట్టాలి. కంపల్సరీ ఐదు ఆరు గంటలు నానబెడితేనే బాగుంటాయండి. కడిగిన తర్వాత నేను రుబ్బు రోల్లో రుబ్బుకున్నానండి. మిక్సీలో రుబ్బుకున్నా పర్వాలేదండి. అయితే మెత్తగా రుబ్బుకోవాలి. ఈ రుబ్బేసుకుని మెత్తని పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు బియ్యం కూడా నేను సపరేట్ సపరేట్గా వేసి మెత్తగా రుబ్బి ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. కొందరైతే బియ్యము మినపప్పు ఒకే గిన్నెలో నానబెట్టి రుబ్బుతారండి. ఆ విధంగా కూడా రుబ్బి చూపిస్తాను. అయితే బియ్యము మినపప్పు వేరువేరుగా రుబ్బుకున్నదాన్ని ఒకసారి కైలై తిప్పేసి పక్కన పెట్టి ఇప్పుడు బియ్యము మినపప్పు కలిపి రుబ్బుకున్నదాన్ని కూడా ఇదే గిన్నెలో వేసేసి పెట్టుకుని ఒక గంట పైన నాననివ్వండి. శనగపప్పు అదే గ్లాస్తో తీసుకుని శుభ్రంగా రాళ్ళు లేకుండా చూసి కడిగి గంట నానబెట్టుకోండి కంపల్సరీ. నానబెట్టుకున్న తర్వాత చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసి ఏ గ్లాసుతో తీసుకున్నారో అదే గ్లాసుతో రెండు గ్లాసులు నీళ్ళు పోయండి. మీకు శనగకట్టు నీరు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ పోసుకోండి. నాకు మీడియంగా చాలు, రెండు గ్లాసులు పోసానండి. మెత్తగా ఉడికిపోతే బాగుంటుంది. నాలుగు విజిల్స్ రావాలి. ఒక జాలీ బుట్టలో వేసేసి నీరు అంతా వాడనివ్వండి. ఆ శనగపప్పులో నుండి వచ్చిన నీరుతోటి కూడా మనం చారు కాసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మనం ఏ గ్లాసుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాసుతో బెల్లం వేసి కొంచెం పప్పు బాగా ఉడకనివ్వండి మెత్తగా. ఆ క్లిప్పు మిస్ అయ్యిందండి. అయితే ఒకటి రెండు స్పూన్లు నెయ్యి వేసి ఒక చిన్న అరచిప్ప కొబ్బరిని తురుముగా తీసి వేయండి, బాగుంటాయి. కానీ ఇవి ఒకటి రెండు రోజుల కన్నా ఎక్కువగా నిల్వ ఉండవండి. ఇలా కలిపేసిన తర్వాత మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఈ పూర్ణాన్ని ముద్దలు చేసి పెట్టుకోండి. ముద్దలు చేసి పెట్టిన తర్వాత ఇవంతా చేసేటప్పటికి కంపల్సరీ ఒక గంట రెండు గంటలు అవుతుంది కాబట్టి తోపు పిండి కొంచెం సెట్ అయ్యి ఉంటుందండి. నూనె వేసుకొని బాగా మరిగిన తర్వాత ఈ పూర్ణాన్ని ఈ తోపు పిండిలో వేసుకోండి. ఈ తోపు పిండిలో కొంచెం పంచదార, లైట్గా ఉప్పు వేసే కలర్ బాగుంటాయండి. నూనె బాగా కాగిన తర్వాత రెండు వేళ్లతో ఈ పూర్ణాన్ని తోపు పిండిలో ముంచి వెయ్యండి. సాధ్యమైనంత వరకు ఇలా రెండు మూడు వేళ్లతో వేసే బాగా వస్తాయండి. మీకు ఎలా వీలుంటే అలా వేయండి. వేసిన వెంటనే తిరగేయొద్దండి, మెల్లగా తిరగేయండి. ఎందుకంటే చీదేస్తాయి, పూర్ణం అంతా బయటకు వచ్చేసి నూనె అంతా పాడైపోతుందండి. కొద్దిగా వేగిన తర్వాత మెల్లగా విడదీయండి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మెల్లగా నూనెలోంచి జాలి గరిటెతో తీసి ఒక గిన్నెలోకి వేసుకోండి. అలాగే స్పూన్తో కానీ గుంట గరిటెతో కూడా వేసుకోవచ్చండి. పూర్ణాన్ని ఈ తోపు పిండిలో వేసి గరిటెతోటి రెండు మూడు సార్లు పొర్లించిన తర్వాత ఇలా మెల్లగా ఆ స్పూనుతోనే నూనెలోకి జార విడవాలండి. ఇలా విడిచిన తర్వాత బాగా కాలిన తర్వాత మాత్రమే తిరగేయండి. ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. పప్పు బియ్యం నానబెట్టి రుబ్బిన బూరెలు కూడా మెత్తగానే వచ్చాయండి. బియ్యం పిండి కలిపి కూడా వేస్తాము, ఆ టేస్టు ఏ టేస్ట్కి అదే బాగుంటుందండి. అయితే పూర్ణం బూరెని మధ్యలో రంధ్రం పెట్టి మంచి నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటాయండి. పూర్ణం బూరెలు చాలా మెత్తగా వచ్చాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విశ్వావసు సంవత్సరం మీకంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.